హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా రెండవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈ రోజు వీడియోలో నేను రెండవ కార్తీక సోమవారం పూజ ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నాను, తులసమ్మ దగ్గర ఏ విధంగా పూజ చేశాను, అలానే శివాలయంకి వెళ్ళి ఎలా పూజ చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. సో మనకి రెండవ కార్తీక సోమవారం అంటే ఇలాగా మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం వచ్చింది కదా. సో కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. సో శివానుగ్రహం సులభంగా లభించాలంటే ఈ కార్తీక సోమవారం నాడు మనం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదుతో దీపం వెలిగించాలి. అలాగే మూడు వందల అరవై ఐదు దీపం వెలిగించాలి, ఉపవాసం ఉండాలి, కోటి పూజల పుణ్య ఫలితాన్ని లభించే ఈ రెండు కార్తీక సోమవారం పూజ అలాగనే మనం ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా. మరి నేనైతే ఫస్ట్ కార్తీక దామోదరునికి ఇలా తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకొని అరటి డప్పులు అయితే ఇలా ఇంట్లోనే స్టీల్ పళ్ళెంలో దీపాలు అయితే ఇలా వదులుకున్నానండి. ఆ తర్వాత ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే పూజ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఇంకా తర్వాత మన పూజా మందిరంలో శివుని పటం ముందు ఇలాగా పూజకి ఫోటోలన్నిటికీ నీట్గా గంధం రాసి బొట్లను అయితే పెట్టేసుకొని ఇంక ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను. ఇంకా ఈ కార్తీక సోమవారం నాడు మనం శివుణ్ణి పూజిస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. ఇంకా పూజ చేసే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కదా, ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి కదా. సో ఈ కార్తీక సోమవారం నాడు నది స్నానం చేస్తే ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. కాబట్టి పుణ్యనదిలో నదిలో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వాళ్ళు నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం అయితే చేసేయవచ్చు. లేదా నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యబదులు పేర్లను తలుచుకుంటూ స్నానం చేసేయండి. ఈ కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు చన్నీటితోనే స్నాన స్నానం అయితే చేసేయాలి. ముందుగా ఇంట్లో దీపారాధన తర్వాత తులసి కోటలో దీపాలు వెలిగించాలంటాం కదా. సో ఫస్ట్ మనం చీకటితో ఉన్నప్పుడు కార్తీక దామోదరునికి పూజ చేసుకోవాలండి. ఉదయం అయిన తర్వాత మనం చేసే పూజలన్నీ శివునికి వెళ్తాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ విధంగానే పూజ చేసినట్లయితే నాకైతే కమెంట్ చేసేసేయండి. ఇంట్లో ఇలా పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో మనం పూజ చేసుకున్నప్పుడు మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. సో ఎలా చేసుకున్న దీపాలు వెలిగించడమే కదండి. ఇంకా ఇంట్లోనైతే ఉసిరి దీపాలు ఇలా అయితే నేను వెలిగించుకున్నాను. ఇంకా పారిజాత పూలు, శంఖ పూలతో అయితే ఇలా పూజను అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది నా పూజ కమెంట్ అయితే చేసేసేయండి. సో మనం మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని పూలతో అందంగా అలంకరించుకుని జాజి పూలు, మల్లెపూలు, శంకు పుష్పాలు, చామంతి పువ్వులు, అలానే పారిజాత పుష్పాలు, గన్నేరు పువ్వులు ఇలాంటి పూలతో శివుడిని పూజిస్తే మన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా కార్తీక సోమవారం పూజ చేసిన వారు మాత్రం ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలండి, లేదంటే నువ్వుల నూనె పర్వాలేదు. ఇలా ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఇంకా శివుని చిత్రపటాన్ని ఎదురుగా ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించుకొని ముందుగా మట్టి ప్రమిదలకు దీపం మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించినా చాలా మంచిదనమాట. సో ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. ఇంకా కార్తీక సోమవారం చేసే దీపారాధనకు కొన్ని వేల రెట్లు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చేయలేని వాళ్ళైనా సరే చెయ్యండి, చాలా మంచిదనమాట. మరీ ముఖ్యంగా ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మనం నిన్నైతే పూజనైతే చేసుకున్నాం కదా. సో ఇంకా కార్తీక పౌర్ణమి రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలో చూద్దామా మరి. కార్తీక పౌర్ణమి వచ్చిందంటే ఆడవాళ్ళు ఉపవాసం అది ఉంటాం కదండి. సో కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి కూడా చాలా విశిష్టత అయితే ఉంది. ఇంకా అలాగే నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది కదా. సో ఈ రోజున చేసే పూజలకు కూడా ఉపవాసాలకి కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నది స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలానే నదుల్లో దీపాలు వదలడం ద్వారా చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుణ్ణి పూజించినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం, అలానే ఏ విధంగా పూజ చేసుకోవాలో మరి మీరు తెలుసుకొని ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. సో మా ఇంట్లో అయితే పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. సో మనం పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది కాబట్టి కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందన్నమాట. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మన ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నేనైతే శివాలయంకి అయితే వచ్చేసాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇలా శివాలయానికి వచ్చినప్పుడు ముందు మనం కాళ్ళను అయితే కడుక్కోవాలన్నమాట. సో ఇలా కాళ్ళు కడుక్కొని ధ్వజస్తంభం దగ్గర దీపాలు అయితే వెలిగించుకుంటే మంచిది. ఇంకా మనం చేసే తెలియక చేసిన తెలిసి చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ పుణ్య ప్రాప్తి అయితే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం పూజ చేసినప్పుడు దీపానికి ఎక్కువ ప్రాముఖ్యత అండి. ఇంకా కార్తీక మాసంలో చేసే ఈ పూజలకి చాలా పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా మా విలేజ్లో ఉన్న శివాలయం దగ్గరికి అయితే వెళ్ళాను. ఫస్ట్ పూజ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా సెకండ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
అయితే ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇలా దీపాలు వెలిగించేసి ఇక్కడ దీపాలు వదులుదామని అయితే వచ్చామన్నమాట. అప్పటికి ఇంకా తెల్లవారు అయిపోయింది. సో ఇలా నదిలో దీపాలు వెల్ వదిలితే చాలా మంచిదనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా కార్తీక సోమవారం కానీ లేదంటే రేపు నాడు మనకి కార్తీక పౌర్ణిమ ఉంది కదా, ఆ రోజైనా ఇలా నదిలో దీపాలు వెలిగించండి, చాలా మంచిది. ఎంత బాగున్నాయో చూసారా, అరటి డప్పుల్లో దీపాలు వెలిగిస్తే ఇంక మార్నింగ్ అయిపోవడం వల్ల ఇంక అట్రాక్షన్గా లేదు, కానీ అదే చీకటితో ఉన్నప్పుడు కనుక చేస్తే చాలా బాగుంటుందండి. మనం ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలానే లక్ష్మీనారాయణ విశేషంగా పూజించాలి. తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకొని ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలానే నారికేల దీపం వెలిగించుకొని కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజుగా మనం చేసుకోవచ్చు అనమాట. మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల్ని లక్ష్మీనారాయణ పూలతో నిండుగా అలంకరించి మన దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబిస్తే ఇంకా మంచిదనమాట. సో పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలానే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిది. ఇంకా పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యం నిండిన నీటితో రాగి కలసం పెట్టుకోండి, మంచిది. అలానే తులసి తీర్థం మరియు అక్షింతలను పెట్టుకుంటే మంచిది. ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతే నమ అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకుని పూజను పూజను మనం ప్రారంభించాలి. ఇంకా మన పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించి మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్టు పెట్టి ఆవనేతో దీపారాధన చేసుకోవాలి. ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి రెండు దీపాలు వెలిగిస్తే మంచిదనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో సో ఇలా పూజనైతే చేసేసాను అనమాట. ఇంకా ఇలా పూజ చేసుకొని ఈ చెరువులు అయితే వదలడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అలానే ఈ దీపాలతో పాటు కూడా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంకా స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరిమాణం అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదిస్తే మంచిది. ఇంకా నేనైతే ఇంట్లో కార్తీక సోమవారం రోజున అయితే సేమియా పాయసం అయితే చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా స్వామివారిని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకసార్లు, అలానే ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని మనం చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇక పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపై అక్షింతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకొని ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది గంటల లోపే పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. సో ఈ విధంగా దీపారాధన చేసే స్త్రీలు ఉపవాసం అయితే ఉండాలి. ఇంకా కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరలా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించి ఇంటి గుమ్మం ముందు ఒక దీపం తప్పనిసరిగా దీపాలు వెలిగించి ఇలా పూజ చేసుకుంటే మంచిది. ఇంకా మా శివాలయంలో ఇలా పూజ చేసుకొని ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించుకొని మేమైతే వచ్చేసామన్నమాట.
సో ఇంకా సాయంత్రం సమయంలో మన దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద అలానే దీపారాధన చేసుకోవచ్చు. దేవాలయంలో ఉసిరి చెట్టు దగ్గర ఆ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిదండి. ఇంక ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మన కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇంక మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసిన మనం ఈ వత్తుల్ని వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించుకోండి. మన ఇంట్లో యజమాని చేత మూడు వందల అరవై ఐదు ఒత్తు దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలా దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద రెండు తమలపాకులను పెట్టండి. పసుపు రంగు గణపతిని చేసి పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతి ఎదురుగా మూడు వందల అరవై ఐదు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. సో ఫ్రెండ్స్, ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఇలా దీపాలు వెలిగించుకోండి, చాలా అంటే చాలా మంచిది. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Thank you.